రేపే sanivaram. Repu sanivaram రోజున మర్చిపోకుండా thulasi కోట modatlo ఇది ఒక్కటి pettandi చాలు. ika thulasi chettu modatlo ఇది పెట్టడం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. thulasi చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. thulasi చెట్టు దగ్గర చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన దరిద్రాన్ని. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి 9642355142. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. తొలగిస్తాయి. దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటుంది. thulasi చెట్టు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది కనుక మర్చిపోకుండా thulasi కోట modatlo ఇది ఒక్కటి pettandi. ika మీ దరిద్రాన్ని తొలగించుకోండి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు sanivaram. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీ నరసింహ స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టం. sanivaram రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన యొక్క దరిద్రాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. ముఖ్యంగా అప్పులు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేటటువంటి వారికి కూడా వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలను సైతం తొలగించేటటువంటి శక్తి ఉంటుంది శనివారానికి. అలానే మనం అంటే ఒక్కొక్క దైవాన్ని ఒక్కొక్క దేవుడికి అంకితం ఇవ్వబడినది. అంటే ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలా sanivaram అనేది అంటే చాలా దేవుళ్ళకి అంకితం ఇవ్వబడినది. అంటే sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని, లక్ష్మీ నరసింహ స్వామి వారిని, ఆంజనేయ స్వామి వారిని, అలానే నవగ్రహాలని ఇలా శనిదేవుణ్ణి పూజిస్తూ ఉంటాము. అంటే sanivaram చాలా పవిత్రమైనటువంటి రోజు. ముఖ్యంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వల్ల మన యొక్క శని దోషాలు అనేవి తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. శని భగవానుని యొక్క అనుగ్రహంతో ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కోరినంత ధనం వచ్చి పడుతుంది. కోరుకున్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. కోటి జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మనకు ఎలాంటి దరిద్రాలు అనేవి ఉండవు. దరిద్ర బాధలు కూడా ఉండవు. శని దోషాలు వంటివి అన్నీ కూడా తొలగిపోయి కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి.
ఇక కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తి తప్పకుండా లభిస్తుంది. కనుక Repu sanivaram రోజున thulasi కోట modatlo ఇది పెడితే చాలు. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఈ రోజు అంటే చాలా ఇష్టం. అయితే వెంకటేశ్వర స్వామి వారికి sanivaram అంటే ఎందుకు ఇష్టం అనంటే, sanivaram రోజునే స్వామివారిని తిరుమల కొండపైన ప్రతిష్ఠించమని తోండమాన్ చక్రవర్తి కలలోకి వెళ్ళి చెప్పినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా sanivaram రోజునే తిరుమల కొండపైన స్వామివారిని ప్రతిష్టాపించినట్టు, అలానే ఇక ప్రతీది కూడా వెంకటేశ్వర స్వామివారికి sanivaram రోజునే జరిగినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక శనివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. sanivaram రోజున మనం ఏ పని చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. sanivaram రోజున ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని శాస్త్రం చెబుతుంది. కనుక sanivaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. thulasi చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉంటుంది. thulasi చెట్టు అత్యంత శక్తివంతమైనటువంటిది. thulasi చెట్టుని పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. thulasi చెట్టు అనేది సాక్షాత్తు లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావించబడుతుంది. అయితే thulasi చెట్టు అనేది కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మంచి ప్రాధాన్యతను కూడి ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది thulasi చెట్టు. కనుక ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి thulasi చెట్టు modatlo ఇది పెట్టడం వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దృష్టి దోషాలు తొలగిపోయి ఖచ్చితంగా దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మనం జీవితంలో పడినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఇంకా ఏవైనా సమస్యలు సరే తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక అంతేకాకుండా sanivaram రోజున చేసినటువంటి ఈ పరిహారాలు మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. శని బాధలను సైతం తొలగిస్తాయి. శని భగవంతుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. sanivaram రోజున చేసేటటువంటి ఈ పూజలు పరిహారాలు ఏవైతే ఉన్నాయో కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతులుగా మారుస్తాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు sanivaram కనుక మర్చిపోకుండా Repu sanivaram రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం అనేది మన జాతకంలో ఉండేటటువంటి చెడు దోషాలు ఏవైనా సరే తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. అష్ట దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక మర్చిపోకుండా Repu sanivaram రోజున thulasi కోట modatlo ఇది పెట్టాలి. thulasi అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ప్రత్యేకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది thulasi చెట్టు. అయితే ఈ thulasi చెట్టు దగ్గర చేసేటటువంటి పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. అయితే thulasi చెట్టు దగ్గర మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి ఇక sanivaram రోజున thulasi చెట్టుని తప్పకుండా పూజించాలి. వెంకటేశ్వర స్వామి sanivaram రోజున thulasi మాలను తప్పకుండా సమర్పించాలి. వెంకటేశ్వర స్వామి వారికి thulasi మాలను sanivaram రోజున సమర్పించటం వల్ల మనకు ఉండే దరిద్రాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. మనం అంటే మన జీవితంలో అదృష్టం అనేది కలిసి వచ్చి దరిద్రం అనేది తొలగిపోయి మన జీవితం అనేది ఆనందకరంగా మారాలి, అదృష్టకరంగా మారాలి అంటే గనక మర్చిపోకుండా Repu sanivaram రోజున thulasi కోట మొదట్లో ఇక sanivaram రోజున మనం ఏ పూజ చేసినా సరే శనీశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ముఖ్యంగా sanivaram రోజున మనం చేసేటటువంటి పూజలు పరిహారాల వల్ల మనకు దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే sanivaram రోజున మనం చేసేటటువంటి పూజల వల్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి మనకు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది అని, అలానే దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. sanivaram చాలా పవిత్రమైనటువంటి రోజు. sanivaram రోజున ఏ పూజలు చేసినా లేదా ఏ పరిహారం చేసినా సరే మనకు సంపద అనేది రెట్టింపు అవుతుంది. మన దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. sanivaram రోజున చేసేటటువంటి పూజల వల్ల ఖచ్చితంగా మన యొక్క జీవితంలో ఉండే కష్టాలు సైతం తొలగిపోతాయి. sanivaram రోజున చేసేటటువంటి ఈ పూజలు, ఈ పరిహారాలు అప్పులు, ఆర్థిక సమస్యలను ఖచ్చితంగా తొలగించి అష్ట దరిద్రాన్ని కూడా తొలగించి కష్టాల నుండి విముక్తిని కలిగింపజేస్తూ ఉంటుంది. sanivaram చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక మర్చిపోకుండా sanivaram రోజున thulasi చెట్టు మొదట్లో ఇది pettandi. ఇక sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించినా సరే స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు మనకు ఏవైనా ఏళ్ల నాటి నుండి patti పీడిస్తున్నటువంటి శని దోషాలు సైతం తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. కనుక Repu sanivaram ఎంతో పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా తప్పకుండా thulasi చెట్టు దగ్గర ఇది ఒక్కటి పెట్టాలి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తూర్పు వైపున ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా thulasi చెట్టు అనేది తప్పకుండా ఉండాలి. thulasi చెట్టు అనేది లక్ష్మీదేవితో సమానం. దానితో పాటు thulasi చెట్టు ఇంటి ముందు ఉండటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అని కూడా తెలిపే సంకేతాలను మనకు thulasi చెట్టు ఖచ్చితంగా అంటే సంకేతాలను తెలియజేస్తుంది. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందో లేదో అని ఎలా తెలుస్తుంది అంటే, లక్ష్మీదేవి కానీ మన ఇంట్లో ఉంటే thulasi చెట్టు యొక్క కొమ్మలు అనేవి ఉత్తరం దిక్కున ఎక్కువగా పెరుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. అయితే ఉత్తరం దిక్కున thulasi చెట్టు యొక్క కొమ్మలు ఎక్కువ వేగంతో పెరిగినట్లు అయితే అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్లు అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి అక్కడ తప్పకుండా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక ఇలా thulasi చెట్టు మన ఇంట్లో ఉండేటటువంటి అంటే మనకు మంచి జరగబోతే మంచి జరుగుతుంది అన్నట్టుగా సంకేతాలను తెలియజేస్తుంది. ఒకవేళ ఏదైనా కీడు జరిగితే ఇంటి ముందు ఉండే thulasi చెట్టు వాడిపోతుందని శాస్త్రం చెబుతుంది. అయితే ముఖ్యంగా thulasi చెట్టు ఎండిపోవటానికి చాలా కారణాలు ఉంటాయి. మనకు అంటే ఒకేసారి ఆ thulasi చెట్టు ఎండిపోగానే అయ్యో ఏదో కీడు జరుగుతుంది అనుకోవడానికి ఉండదు. ఎందుకు అంటే కొన్నిసార్లు మనం నీరు సరిగ్గా పోయకపోయినా, అధికమైనటువంటి ఉష్ణోగ్రత అంటే ఎండ ఎక్కువగా ఉన్నా అలాంటి సమయంలో కూడా thulasi చెట్టు ఎండిపోయే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. కనుక మనం thulasi చెట్టు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీరుని మనం ఎప్పుడూ కూడా నీరుని పోస్తూ thulasi చెట్టుని ఎంత కాపాడినా సరే అది ప్రతిసారి ఎండిపోతూనే ఉంది అంటే అప్పుడు మన ఇంట్లో ఏదో నెగిటివిటీ ఉంది అని గ్రహించుకోవాలి. ఆ నెగిటివిటీని తొలగించుకోవడానికి దొడ్డు ఉప్పు, నిమ్మకాయ, అలానే కొద్దిగా అందులోనే అంటే ఎర్రని మిరపకాయ వీటిని కలిపి దృష్టిలా తీసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే గనక ఇంటికి తగిలినటువంటి నెగిటివిటీ అంటే దృష్టి దోషం, నరదృష్టి, నరుల యొక్క ఏడుపు అంటాం కదా, నరఘోష అని, అది కూడా తొలగిపోతుంది. ఇవన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి అంటే దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక దుష్టశక్తుల ప్రభావాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మనకు ఏదైతే అంటే మన మనస్సులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఇంతకీ మరి thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అంటే గనక ముందుగా దీనికోసమని ఒక వైట్ పేపర్ని తీసుకోవాలి. అందులో కొన్ని ధనియాలు వేయాలి. ఈ ధనియాలు ఎందుకు అంటే ధనియాలు శని బాధలను తొలగిస్తాయి. ధనియాలు అనేవి దృష్టి దోషాన్ని తొలగిస్తాయి, దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తాయి. ధనియాలతో పాటు కొంచెం పసుపు, కుంకుమ, అలానే ధనియాలలో కొన్ని యాలక్కాయలు అంటే ఒక 5 యాలక్కాయలు, 5 మిరియాలు, 5 లవంగాలను కూడా వేసి వాటిని ఇంట్లో అంటే మీ ఇష్ట దైవం యొక్క పటం ముందు పెట్టి నమస్కరించుకోండి. తరువాత ఇక ఇలా మన దరిద్రాలు తొలగిపోవాలి అంటే ఇష్ట దైవం యొక్క పటం ముందు వాటిని పెట్టి నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోవాలి. అప్పుల సమస్యలు తీరిపోవాలి అని వేడుకోవాలి. తరువాత దానిని తీసుకుని వెళ్ళి thulasi చెట్టు అంటే thulasi కోట దగ్గర thulasi చెట్టు మొదట్లో పెట్టేసి మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని మళ్ళీ ఒకసారి మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, కష్టాల నుండి విముక్తి లభిస్తుంది, కోరినంత ధనం కూడా వస్తుంది, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇలా ఎవరైతే sanivaram రోజున thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి పెడతారో వారి యొక్క దరిద్రం తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా.
Repu sanivaram rojuna thulasi kota modatlo edi pettali ani. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.